చూడండి ఒకసారి.
ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే, అంటే జాతీయ నూలి పురుగుల నిర్మూలన దినోత్సవము. దీని మూలంగా ప్ర- అది ప్రతి అంగన్వాడీ, గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు బాల బాలికలందరికీ కూడా ఈ టాబ్లెట్, అంటే నులి పురుగుల నిర్మూలన కోసం టాబ్లెట్స్ వేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ ఎస్కొని గుట్ట అంగన్వాడీ సెంటర్ యందు మేము ఆ, ఇక్కడ ఆ, ప్రభాకర్ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏది ఆరోగ్య సిబ్బంది మేమందరం కలిసి పిల్లలకి నులి టాబ్లెట్స్ వేయడం జరిగింది.
ప్రభాకర్
ఆ, దీనివల్ల మనకి వాళ్ళకి ఇది కడుపులో ఏదైనా నులి పురుగులు ఉన్నా అవి వెళ్ళిపోతాయి. రక్తహీనత అనేది లేకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు పిల్లలందరూ కూడా. రెండు టూ టైమ్స్ వేయడం జరుగుతుంది. సిక్స్ మంత్స్ గ్యాప్లో వేస్తాము. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ వేసి, ఒకవేళ ఈ రోజు ఎవరన్నా ఒకవేళ తప్పిపోతే కనుక వచ్చే గురువారం మళ్ళీ వేయడం జరుగుతుంది. సో అందరూ కూడా దీంట్లో కంపల్సరీ వేయించుకుంటే మంచిది.
ఈరోజు ఆ, జాతీయ నూలు నూలు నులి పురుగుల కార్యక్రమం ఉమ్, జరుగుతుంది ఎస్కొన్గుట్ట అర్బన్ ఎస్కొన్గుట్ట అంగన్వాడీ సెంటర్లో. ఆ, ward councillor sir Prabhakar sir,
Umadevi, Puppala Umadevi.
వా- ward councillor Puppala Umadevi madam, ఆ, doctor R B S K doctor ఆ, డాక్టర్ రాధారాణి మేడం గారు, డాక్టర్ రమ్య మేడం గారు ఎమ్ఎల్హెచ్పి, అంగన్వాడీ టీచరు రజిత మేడం గారు, ఆరోగ్య సిబ్బంది అన్- ఆ, కలిసి ఇక్కడ నేషనల్ డివార్మింగ్ డే ప్రోగ్రామ్ కార్యక్రమం చేస్తున్నాము. అయితే మా పిల్లలకి ఏంటిదంటే వర్షాకాలం స్టార్ట్ అయింది. పిల్లలు తర్వాత చేతులు హ్యాండ్స్ కరెక్ట్ వాష్ చేసుకోరు. ఆమ్, అటు బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా కరెక్ట్ వాష్ చేసుకోరు. కాబట్టి వీళ్ళకు ఎనిమిక్ ఉంటారు. ఎనిమిక్ ఉన్నప్పుడు వీళ్ళకు చదువు మీద చక్కగా దృష్టి ఉండదు. కాబట్టి ఈ కార్యక్రమంని తెలంగాణ గవర్నమెంట్ టూ టైమ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి నెలల ప్ర- ప్రతి సంవత్సరము ఆ, ఆగస్టులో ఒక ఫస్ట్ విడత, ఫిబ్రవరిలో సెకండ్ విడత కండక్ట్ చేస్తాము. అయితే ఈసారి కొంచెం ముందుగా కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఏంటిదంటే వాళ్ళకు ఇప్పుడు వన్ టు నైన్టీన్ ఇయర్స్ వరకు డివార్మింగ్ టాబ్లెట్స్ వేయాలి. అయితే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లో ఎట్లా అంటే వన్ టు టూ ఇయర్స్ పిల్లలకి హాఫ్ టాబ్లెట్ వేస్తాము. అంటే ఒక స్పూన్లో హాఫ్ టాబ్లెట్ వేసి ఇంకొక స్పూన్తోని నలిపేసి పౌడర్ తాగిస్తాము. టూ టు నైన్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ వేస్తాము. ఇది మ్, మధ్యాహ్నం తిన్న తర్వాత చప్పరించి నమిలి మింగాలి పిల్లలు. తర్వాత వీళ్ళకి ఏంటిదంటే సైడ్ ఎఫెక్ట్లు అసలు ఏమి ఉండవు. ఎవరికన్నా నులు పురుగులు లోపల ఉన్నట్టయితే కొంచెం వామిటింగ్ వస్తుంది, వచ్చినట్టు అనిపిస్తుంది. దానివల్ల భయపడవలసింది ఏం లేదు. మ్, ఎ- ఎవరికన్నా ఏమైనా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. తర్వాత దీనివల్ల ఏంటిదంటే పిల్లలకి మ్, ఇక్కడ స్కూల్లో అయితేనే కరెక్ట్ తింటారు కాబట్టి ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. బడి బయట పిల్లలు అంటే బడికోని పిల్లలు కొంచెం మంది ఉంటారు. వాళ్ళని అంగన్వాడీ సెంటర్కి తెప్పించి కూడా ఆ, మేడం వాళ్ళ ఆధ్వర్యంలో వేయడం జరుగుతుంది. అది ఈ- ఈ రోజు ఎవరన్నా అంటే ఆ, ఊరికి వెళ్ళిన పిల్లలు కానీ ఏదన్నా అనారోగ్యం వల్ల మిస్ అయిన పిల్లలు ఉంటే మళ్ళీ ట్వంటీ సెవెంత్ రోజు నెక్స్ట్ గురువారం మళ్ళీ వేస్తాము. మాప్ అప్ డే అని ఉంటుంది. అట్లా దీన్ని.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.
K four news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.